జుట్టు బాగా ఒత్తుగా పెరగాలి అని చెప్పి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. పక్కా రిజల్ట్ అనమాట. మీరు ఇప్పటి వరకు ఎన్నో ట్రై చేసి ఉంటారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఒక 7 డేస్ అనేది వాడి చూడండి, మీకైతే సూపర్ రిజల్ట్ వస్తుంది. అది కూడా నైట్ టైం చేస్తే చాలు, జుట్టు దట్టంగా పెరుగుతుందండి. ఇంతింత ఊడిన నా జుట్టు కూడా ఇప్పుడు ఇది వాడిన తర్వాత సూపర్ గ్రోత్ ఉంది. సో దీనికోసం అని చెప్పి మీరు బయట నుంచి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి కొని తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. మీరు ఏం ఆయిల్ అయితే యూస్ చేసుకుంటున్నారో ఆ ఆయిల్ని వాడుకొని ఇది ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మీరు ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా 2 or 3 months వరకు మీకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో హాస్టల్కి వెళ్ళే అమ్మాయిలు కూడా దీన్ని హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్నపిల్లలు 2 ఇయర్స్ నుంచి ఎవరైనా కానీ హ్యాపీగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బట్టతల మీద కూడా వెంట్రుకలు చాలామందికి ఇది వాడిన తర్వాత వచ్చాయండి. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, 100% జుట్టు అయితే గ్రోత్ ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఈ మిక్సీ జార్లో వేప ఆకుని తీసుకుంటున్నాను. అక్క జుట్టుకు వేపాకు ఉపయోగపడుతుందా అని చెప్పి మీకు డౌట్ వస్తే కనుక 100కి 1000% ఉపయోగపడుతుంది. ఎందుకంటే జుట్టు బాగా గ్రోత్ అవ్వాలి అని చెప్పి చాలామంది బాదాం నూనెని యూజ్ చేసుకుంటూ ఉంటారు. వైటమిన్ ఈ ఆయిల్ క్యాప్సిల్స్ జుట్టు కోసం ట్రై చేసిన ప్రతి ఒక్కరూ వాడిన ట్యాబ్లెట్ అనమాట అది. అందులో ఎంత వైటమిన్ ఈ ఉంటుందో అంతకి 10 రెట్లు అనేది వేపాకులో ఉంటుంది. అవునండి. అంతేకాకుండా వేపాకు దాని యొక్క సహజ గుణం చేదుగా ఉండడం. అవును కదా. ఈ చేదుగా ఉండడం వల్ల స్కాల్ప్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ మెయిన్లీ ఇప్పుడు ప్రతి ఒక్కరిని సఫర్ చేస్తుంది చుండ్రు. డాండ్రఫ్ ఉంది, డాండ్రఫ్ ఉంది, అమ్మాయిలైనా అబ్బాయిలకైనా ఇదే ప్రాబ్లం అనమాట. ఆ చుండ్రుని తగ్గించడానికి వేపాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా మెరుగుదలయ్యి జుట్టు కుదుళ్ళ నుంచి బలంగా పెరగడానికి వేపాకు చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామందికి తలలో పేనుకొరుకుడు ఉంటుంది, సోరియాసిస్ ఉంటుంది, బాగా డ్రైగా అయిపోయి స్కాల్ప్ అనేది నిర్జీవంగా ఎటువంటి ఆయిల్స్ లేకుండా ఉంటుందన్నమాట. సో అటువంటి వారికి కూడా వేపాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, నా చేతిలో ఉన్న ఈ ఆకులు వచ్చేసి తులసి ఆకులు. అవునండి, తులసి ఆకులు అనేది మీరు ఆయుర్వేద పరంగా వెళ్ళినా కూడా ఎక్కువగా బట్టతల ఉన్న వాళ్ళకి తులసి నూనెని సజెస్ట్ చేస్తూ ఉంటారు ఆయుర్వేద డాక్టర్లు. ఎందుకంటే తులసి అనేది ఒక అద్భుతం అన్నమాట. మనకి జుట్టు ఊడినా కానీ ఆ జుట్టు ఊడిన ఆ కేశ రంధ్రంలో నుంచి కొత్త జుట్టుని వేగంగా పుట్టించే శక్తి అనేది తులసాకుకి చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి యాంటీ అంటే మనకు ఏదన్నా ఇన్ఫెక్షన్ వస్తే బాడీలో ఒక యాంటీ బ్యాక్టీరియన్ ట్యాబ్లెట్, అంటే మనకి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే యాంటీబయోటిక్ ట్యాబ్లెట్స్ అని యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో అలా ఒక యాంటీబయోటిక్ లాగా జుట్టుకి మంచి గ్రోత్ రావడానికి తులసాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రెండే ఆకులండి, తులసాకు ఇంకా వచ్చేసి వేపాకు, ఈ రెండింటిని కూడా నేను ఇప్పుడు ఎంత జస్ట్ ఒక 25 ml to 30 ml నూనెలో ప్రిపేర్ చేయడానికి యూజ్ చేస్తున్నా. మీరు పావు లీటర్ అయినా అర లీటర్ అయినా దాని క్వాంటిటీని బట్టి మీకు తెలుస్తుంది, ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు అలా వేసుకోవాలి అని చెప్పి అలా వేసేసుకోండి, సరిపోతుంది. సో వేపాకులో సగం తులసాకుని తీసుకోండి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. మళ్ళీ వాటర్ యాడ్ చేస్తే మీకు ఇక్కడ నిల్వ ఉండదు, గుర్తుంచుకోండి. ఇక్కడ నేను ఈ రెండింటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో నేను ఇక్కడైతే గానుగ నూనె యాడ్ చేస్తున్నా, కొబ్బరి నూనె. మీ దగ్గర పారాషూట్ ఆయిల్ ఉంటుంది, అందరూ యూజ్ చేసేది పారాషూట్ ఆయిల్, అందరికీ అవైలబుల్గా ఉండేది. సో పారాషూట్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదు అక్క మేము వాటికా వాడుతున్నాం, మేము డాబర్ ఆమ్లా వాడుతున్నాం, ఇలా ఏదన్నా వేరే ఆయిల్స్ వాడుతున్నాం అనుకుంటే ఆయిల్స్లోనైనా కలుపుకోవచ్చు. నా సజెషన్ ఏంటి అంటే వాటన్నింటిలో ఏవేవో ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేస్తారండి, కొబ్బరి నూనె అయితే బెస్ట్ ఆప్షన్. లేదా ఆవాల నూనె ఉంటుంది కదా, సో ఆవాల నూనె కూడా బెస్ట్ ఆప్షన్ అనమాట. లేదంటే ఆముదమైనా కానీ బెస్ట్ ఆప్షన్ అని చెప్పి నేను ఈ మూడు ఆయిల్స్ అయితే మీకు సజెస్ట్ చేస్తాను కొబ్బరి నూనెతో పాటు. ఓకే, ఇప్పుడు నేను అంటే ఇందులో ఆముదాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఆముదం కూడా ఇక్కడ నేను గానుగా ఆముదాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు బయట నుంచి తెచ్చుకునే ఏదన్నా మంచి ఆయిల్ మీరు కూడా గానుగల దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే బెటర్, చాలామందికి అట్లా అవైలబుల్గా ఉండదు కదా. సో మంచి ఆముదాన్ని చూసుకొని సెలెక్ట్ చేసుకొని మంచి ఆముదం అయితే బాగా వర్క్ అవుతుందన్నమాట. ఆముదం మాడు చల్లబడడానికి, రక్తం బాగా మంచిగా సరఫరా అవడానికి, అంటే బ్లడ్ సర్క్యులేషన్ కుదుళ్ళకి బాగా జరగడానికి, మనకి ఆ డ్రై స్కాల్ప్, ఆ డ్రై ఇన్ఫెక్షన్స్ అన్నింటినీ కూడా తగ్గించడానికి, చుండ్రుని కంట్రోల్ చేయడానికి, స్కాల్ప్ అనేది హెల్దీగా ఉంచడానికి, తెల్ల జుట్టు నల్లగా అవ్వడానికి, డ్రై hair ని కంట్రోల్ చేయడానికి, జుట్టు ఊడకుండా కంట్రోల్ చేయడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే ఆముదం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకనే మన అమ్మమ్మలు నాయనమ్మలు ఎక్కువగా ఆముదాన్నే వాడుకునేవాళ్ళు. పసిబిడ్డలకు కూడా ఆముదాన్నే పెడతారనమాట. ఆముదం వల్ల చాలా మంచిది, కళ్ళకు కూడా చాలా మంచిది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నేను ఎలోవెరా జెల్ని కూడా ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నా. మీరు pure aloe vera gel plant అంటే మీకు కలబంద మొక్క ఉంటుంది కదా, ఆ కలబంద మొక్క లోపల ఉన్న ఆ తెల్ల గుజ్జుని తీసుకోండి 1 టేబుల్ స్పూన్. ఓకే, అది ఫ్రెష్ది అయితే ఇంకా మంచిది. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఫ్రెష్ది లేదు కాబట్టి నేను బయట నుంచి తెచ్చుకుంది వాడుకుంటున్నాను. మీరు ఇంట్లో ఉండే మొక్క నుంచి సహజమైన అలోవెరా జెల్ని కూడా తీసుకోవచ్చు, లేదా ఈ అలోవెరా జెల్ని కూడా వాడుకోవచ్చు. బట్ ఇప్పుడు ఈ మూడింటిని కలిపి బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. నేను ఇప్పుడు ఇందులో ఏమేమి వాడానో మరొక్కసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కొబ్బరి నూనె, ఆముదం, వేపాకు, తులసాకు, అలోవెరా జెల్, జస్ట్ ఈ ఇంగ్రీడియంట్సే. సో ఇప్పుడు దీన్ని మనం డబల్ బాయిలింగ్ మెథడ్లో హీట్ చేసుకుంటున్నాను అనమాట.
అక్క డైరెక్ట్గా హీట్ చేసుకోకూడదా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. లేదండి, డైరెక్ట్గా హీట్ చేసుకుంటే మనకి ఆయిల్ అనేది మాడిపోతుంది. వెంటనే మీరు నూనె పెట్టంగానే పొగొచ్చేస్తుంది. మీరు గమనించినట్లయితే ఏ నూనె పెట్టంగానేనైనా ఒక హాఫ్ మినిట్ వరకు బాగుంటుంది, కానీ తర్వాత పొగలు వచ్చేస్తుంది. అంటే అందులో ఉండే మంచిగా మనకి ఉపయోగపడే వైటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా చచ్చిపోతాయి అన్నమాట. అందుకని ఇక్కడ డబుల్ బాయిలింగ్ మెథడ్లో హీట్ చేసుకుంటున్నా. ఇది దాదాపుగా 15 to 20 minutes, అంటే 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు డబుల్ బాయిలింగ్ మెథడ్లో హీట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా ఇది బాయిల్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను ఆ కింద పెట్టుకున్న ప్యాన్లో వాటర్ మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోయాయి. మీరు చక్కగా అది దగ్గరుండి చూసుకోండి, లేదంటే మాడుతుందనమాట. నేను వెంటనే అప్పుడే వచ్చి స్టవ్ ఆఫ్ చేశాను. అవే నిదానంగా మరుగుతుందిలే అని చెప్పి వదిలేసేసాను అనమాట. నాకు వాటర్ కూడా అయిపోయాయి. సో ఈ విధంగా మీరు చూసుకొని కొంచెం వాటర్ ఉండగానే మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. 15 to 20 minutes గుర్తుంచుకోండి. ఈ విధంగా ఆయిల్ అనేది చక్కగా మనం బాయిల్ చేసుకున్న తర్వాత డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఒక మంచి కంటైనర్ తీసుకొని, స్ట్రైనర్ తీసుకొని నీట్గా ఫిల్టర్ చేసుకోండి. అంటే చక్కగా వడగట్టుకోండి. ఒక క్లాత్లోనైనా కూడా నీట్గా వడకట్టుకోండి. ఈ విధంగా వడకట్టుకున్న ఆయిల్ అనేది మనకి 2 to 3 months వరకు ఈజీగా మనకి స్టోర్ ఉంటుంది. చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను అడిగారు, అక్క మేము హాస్టల్లో ఉంటాం అక్క, ఏదన్నా మాకు హాస్టల్కి తీసుకెళ్ళేటట్లుగా ఏదన్నా ఒక మంచి ఆయిల్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పి. సో మీరు ఇదైతే అది తీసుకొని వెళ్ళండి, ఇంట్లో అమ్మల చేత ప్రిపేర్ చేయించుకొని చక్కగా మీరు హాస్టల్కి పట్టుకెళ్ళండి. దీన్ని చక్కగా రాసుకోండి, డైలీ రాసుకోవచ్చు. లేదా మాకు డైలీ అప్లై చేసుకోవడం ఇష్టం లేదంటే కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డైలీ ఆయిల్ రాసుకోవడానికి ఇష్టపడరు అనమాట. వాళ్ళు ఏం చేయాలి అంటే రాత్రి సమయంలో దీన్ని చక్కగా నీట్గా తలంతా కూడా అప్లై చేసుకొని నీట్గా ఎవరి చేతన నీట్గా స్లోగా ఫింగర్స్ తోటి మసాజ్ చేయించుకోండి. మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి hair గ్రోత్కి, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇటువంటి ఆయిల్స్లో ఉండే మెడిసినల్ వాల్యూస్ అనేవి జుట్టు కుదుళ్ళకి బాగా అందుతాయన్నమాట. దానివల్ల మనకి మంచిగా hair గ్రోత్ ఉంటుంది. బాగా మసాజ్ చేసుకున్న తర్వాత నైట్ అంతా వదిలేసేయండి. ఉదయాన్నే మీరు ఏదన్నా మైల్డ్ షాంపూ, అంటే మనకి కెమికల్ లేకుండా ఉండే మైల్డ్ షాంపూస్ ఉంటాయి కదా, సో అలా మైల్డ్ షాంపూ తోటి కానీ, లేదంటే చక్కగా ఇంట్లో ఉండే వాళ్ళైతే కుంకుడుగాయి, షికకాయి, ఉసిరికాయి, మెంతులు, మందారాకు, మందార పువ్వు ఇవన్నీ వేసుకొని చక్కగా కుంకుడుగాయ రసం బాగా మరిగించుకొని పొయ్యి మీద పెట్టుకొని చల్లారిన తర్వాత వాటిని బాగా ప్రెస్ చేసుకొని ఆ గుజ్జుతోటి తలస్నానం చేయండి చాలు, జుట్టు విపరీతంగా గ్రోత్ ఉంటుందండి. దీన్ని మీరు నైట్ అప్లై చేసుకోండి. వారంలో 3 సార్లు అప్లై చేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. మీకు 7 డేస్లోనే సూపర్ రిజల్ట్ కనిపిస్తుంది. జుట్టు ఊడడం తగ్గుతుంది, జుట్టు బాగా స్ట్రాంగ్గా ఎదుగుతుంది, స్ప్లిట్ ఎండ్స్ కంట్రోల్ అయిపోతాయి, డ్రై hair కంట్రోల్ అయిపోతుంది, జుట్టు బాగా విపరీతంగా గ్రోత్ ఉంటుంది. నేను ఇందాక మీకు చూపించాను కదా ఎంతెంత ఊడిందో నా జుట్టు అంతకు ముందు అయితే. ఇది వాడిన తర్వాత నేను వాడి మీకు చెప్తున్న జుట్టు అయితే విపరీతంగా గ్రోత్ ఉంది, పక్కా రిజల్ట్ అనమాట. మీరు నన్ను నమ్మి ట్రై చేయవచ్చు, హ్యాపీగా యూజ్ చేసుకోండి, కళ్ళు మూసుకొని యూజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మరి కొంతమందికి ఈ వీడియో షేర్ అయితే పాపం వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు సఫర్ అవుతున్నారండి ఇప్పుడు హెయిర్ ఫాల్ వల్ల. సో వాళ్ళ వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది మీరు ఇచ్చే లైక్ వల్ల. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until and take care, bye.